నేను ఒక విషయంలో చాలా బాధపడుతుంటాను. ఈ పుట్టిందేదో ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టుంటే ఇంకా నా చరిత్ర ధన్యమైదేమో అనుకుంటా. కానీ ఉత్తరాంధ్రలో ఉద్యమాల గడ్డ మీద పుట్టినందుకు కూడా నాకు చాలా సంతోషం. ఎందుకంటే అక్కడ ఇంతటి విద్యార్థులు, ఇంతటి కళాకారులు చాలా తక్కువ. ఏపీ చైతన్యం కూడా చాలా తక్కువ. అసలు ఈ తెలంగాణ వచ్చింది అంటే అస్సలు మైండ్ బ్లాక్ మాట. ఎంతమంది అడి అమ్మ, మీరందరి కాళ్ళు కూడా నేను దండం పెడతా. ఒక్కొక్కరు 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 ఒక అగ్నికణం తెలంగాణలో. ఈ ఉస్మానియా క్యాంపస్ లో అడుగు పెట్టడమే, ఆ నీళ్లు తాగడమే ఏమో గాని మరి ఆ విద్యార్థులు తెచ్చిపెట్టినటువంటి ఈ తెలంగాణ ఎంతో మంది కవులు, కళాకారులు వాళ్ళ యొక్క ఉద్యమ స్ఫూర్తితో కవులు కళాకారులకి మాత్రమే నేను మొదటి స్థానం ఇస్తా తెలంగాణ రావడానికి, రాజకీయం అయితే కాదు.